తమ్ముడు కోడి నగండరా, తమ్ముడు కోడి నగండరా, విల్లారి ముందరనో విల్లారిగా ముందాలోనా కోళ్ళ దగ్గరతో కోళ్ళ
రైట్ రారా తెల్లముగ్గి ఒక్కొక్కటి అంది
మంచిగా
మాకు నాపురం కాదు కలిసినాం నాపురం
మూడు సార్లు
అయిపోయింది.
Live update.
అందరు పట్టిరా
ఓకే,
వాళ్ళని తవ్వు అని దేంటి ఐదు దోశలు ఎత్తు, మంచిగా మంచిగా ఎత్తు, గట్టిగా
గట్టు పెట్టు నువ్వు, అది అది ఆడ పెట్టు, పొంగ పట్టుకుని గడ పెట్టు, అన్నకై పెట్టాడా పెట్టు నువ్వు రావు మీ పెద్ద
నేను చెప్తా ఇలా పెట్టు. ఓ ఆల్రెడీ.
నాది నేను మామ
ఆటో వెనక ఆటో వెనక దోపు.
అయ్యో సూర్యుడు సూర్యుడు మామ. నాడు నాడు. అమ్మవారి తమ్మ దేవతలు ఇప్పుడు ఏమంటున్నది? నాదా నాదా ఓ పరమేశున్నా, మొదగాల గొడ్డు వాళ్ళు పెళ్లి వెళ్తారా? ఓరన్న వెళ్తారా? ఎవరు విలువరు కాదా? వాళ్ళు విలువకుండా మన పెళ్లి పోయింటే పెళ్లి కాడ పది మంది ఉంటారయ్యా. ఆ పది మంది ఎవరిని పెళ్ళ పెడతారంటే ఆ పది మంది చెప్పుడు ఎవరిని పెళ్ళ పెడతారు? ఈ గొడ్డోళ్ళు ఎందుకు వస్తారా? ఏ గొడ్డు వాడిని పేర్లు పెడతారా శంకరా?
దేవుడు జర వస్తున్నాడే. పార్వతి బేడికైనా దేవుడు ముందు రాగంగా మాకు మీద వెంట కొడుతున్నారు, మా కింద కాలు కాలుతున్నాయి. మీద వెంట కొట్టంగా కింద కాలు కాలంగా అటువంటి దేవుడు పరమేశ్వరుడు. అప్పుడు ఎవరు నా ఎత్తున్నాడే? కింద కాలు కాలంగా దేవుడు ఎవరు నా ఎత్తున్నాడు? భారతమ్మ చేసుకుంటా భారతమ్మ చేసుకుంటే దేవుడు పరిగెత్తుండైనా వాడవరిగిరి పట్టము వాడవరిగిరి పట్టము.
మా బామ్మారిది కళ్ళు పోతే కళ్ళు ఉరిమత్తాంది. ఎవరు?
పొన్నారం.
పొన్నారం. పొన్నారం అని ఇంటి పేరు.
రామగిరి.
రామగిరోళ్ళ నీ పేరు.
మేఘన.
మేఘన నెత్తి మీద ఏంటిది?
పెద్దేవార.
పెద్దవర మీద మాదా?
మాదే.
మాది.
మీది కాదు, మాదే.
తెల్లందాకా మొత్తుకున్నది ఏంది? గుప్పుడు వచ్చిన ఆట పద్ధతేనా? అక్కడ గురువేటి వాడు ఇప్పుడు వచ్చిన ఆట పద్ధతేనా?
మేమున్నాం ఏమే.
మీ పెళ్లిలా మీ మేనమామ స్టీల్ స్టీల్ పాల పెట్టుకుని మర్చిపోయిండట. ఆలు కొత్త స్టీల్ పాల అవి తింటావా?
ఇయ్యను, అసలు ఏది ఇయ్యను.
సియా సియా బొక్కలు కొడతాను తినేవు.
ఇయ్యను.
ఏ ఇస్తావా?
ఇయ్యను.
గట్టిగా నీ దేవుడేనా?
నా దేవుడే.
నీ దేవుడా నీకేమి ఇస్తానది?
చదువు, ధనం, ధాన్యం.
గొడ్డు గొదలు తోలు పడతలు పడ్డ కడపల కడసాగి ఉండతో వాళ్ళ దేవుడు తోడే ఉండాలి, దారిలో దాపై ఉండాలి. అనుకున్న పని సక్రంగా జరిగేది ఉంటే, అనుకున్నట్టు జరిగేది ఉంటే ఏడాది ఎదుర్కొల్తావా?
కంపల్సరీ.
శుభ జై బాబా. ఇలా అంటే పిల్లగాళ్ళు
పొన్నారం పొన్నారం పొన్నారం.
పొన్నారని ఇంటి పేరు.
రామగిరి.
రామగిరాల నీ పేరు.
రిత్విక్.
కతిక ఎవరు కడతావు?
రిత్విక్. రిత్విక్. రిత్విక్.
కళ్ళు ఉరి మాత్రం గడియకు.
రిత్విక్.
పృథ్వీకి నెత్తి మీద ఏంటిది?
దేవర.
ఏ దేవారా?
పెద్దవార.
పెద్దవారా నాకన్నా పెద్దగా ఉన్నదా?
ఆహా, ఆ పెద్ద ఉన్నది, నీకన్నా పెద్ద ఉన్నది.
అప్పాలు తిత్తావా?
ఇయ్యా ఇయ్యా
సీయా బొక్కలు కొడతాడు సాకలేనా? చూడవు తినేవు. తిత్తావా?
ఇయ్యా.
గట్టిగా నీ దేవుడేనా?
నా దేవుడే.
నీ దేవుడా నీకేమి ఇస్తానది?
అన్ని.
గొడ్డు గొదలు దేవుడు తప్ప ఉండదు, దేవుడు తప్ప అనుకున్న చక్కర ఉంటే, అనుకున్నట్టు జరగంటే చదువు సత్రం సహాయకారం ఉండంటే అనుకున్నట్టు జరిగేది ఉంటే ఆ ఏడాది ఎదుర్కొస్తావా?
ఆ గుర్తా.
శుభ జై బాబా. దావా ఎక్కువ నరభజ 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 నర.
మంచి పట్టుకో బేట.
ఏ ఊరు ఏ ఊరు ఏ ఊరయ్యా?
పొన్నారం.
ఆవు గట్టి చెప్పల్లుడు.
పొన్నారం. పొన్నారం.
నీ ఇంటి పేరు? ఇంటి పేరు?
రామగిరి.
నీ పేగు?
నా పేరా?
నీ పేగు
పేరు పేరు చెప్పు.
పేరా వివాన్ సాయి.
ఆ?
సాయి.
బాగానే పెట్టినావు పొడుగు, బాగానే పొడుగు పెట్టినా. ఇవాళ సాయి నెత్తి మీద ఏంటిది?
పెద్దవార.
తలకాయ లేపకు అట్లా. ఆ?
కింది కింది
పెద్దవరాలు.
పెద్దవర మీద మాద
మాది.
మాట.
అప్పాలు తిత్తావా?
ఇయ్య.
ఇదేనా?
చాలా మంది తిత్తావా?
ఇదేనా?
నిమ్మకాయ
ఇదేనా? ఇదేనా?
గట్టిగా నీ దేవుడేనా?
నా దేవుడా.
నీ దేవుడా నీకేమి ఇస్తానది?
చదువు.
అన్ని అన్ని అక్షయమని.
గొడ్డు కుదురు తోలు పడతాడు పంట కడప కడ సాయకుడు అంటే అనుకున్న జరిగింటే తోల దేవుడు తోడే ఉండాలి, తాడు దేవుడు దాపాయి ఉండాలి, చదువు శాస్త్రం సహకారం ఉండాలి. అనుకున్న జరిగేదంటే మళ్ళా ఏడాదికి ఎదుగుతావా?
ఆ, ఆను.
సుభాజయ్ బాబా. ఆ కోయిల గంట పెట్టు నేను.
నవ్వుతాండేవా?
పట్టుకో.
దేవుని ఎత్తుకున్నాగా. శబాస్ శబాస్.
ఆయన పేరు.